కైండ్ హార్టెడ్ చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి చిరంజీవి డి అనిర్వ కృష్ణ పుట్టినరోజు సందర్భంగా వారి parents Jayaram, Neeraja Bhim Nagar shelter old age హోంలో మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ట్రస్ట్ సభ్యులు Madhavilatha general secretary, Ayesha treasurer, Sirisha, Meena పాల్గొన్నారు. నిన్న రాత్రి కైండ్ హార్ట్ చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి ప్రియదర్శిని షెల్టర్ ఓల్డ్ ఏజ్ హోంలో ధర్మన్న రామ్ భరత్ జ్ఞాపకం కొరకు వారి బ్రదర్ చందు రాత్రి భోజనం డిస్ట్రిబ్యూషన్ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సభ్యులు అయేషా, మాధవి, వెంకీ, కళ్యాణ్ పాల్గొన్నారు.